నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సో విశాఖలో గత వైఎస్ ప్రభుత్వం వైసీపీ నేతలు ఎంత మేర భూ దోపిడీ చేశారో పెద్ద ఎత్తున ఆరోపణలు ఓవైపు ఇప్పటికే చర్చనీయాంశంగా మారుతుంది. సో ఇప్పుడు అదే విషయం మీద ఆంధ్రప్రదేశ్లో ఏపీ ప్రభుత్వం దాని మీద కొంత ఫోకస్ చేసినట్టు తెలుస్తుంది. సో ఏపీలో కూటమి సర్కార్ గత ప్రభుత్వ హయాంలో ఉత్తరాది జిల్లాలో జరిగినటువంటి భూ దోపిడీకి సంబంధించిన లెక్క తేల్చే పనిలో పడిందా అంటే విశాఖను కేంద్రంగా చేసుకుని చెలరేగిపోయినటువంటి వైసీపీ నేతల భూ బాగోతాలను నిగ్గు తేల్చేందుకు ప్రత్యేక టీం రంగంలో దిగిందా అంటే ఇప్పుడు అవుననే సమాధానం వినిపిస్తోంది. అయితే ప్రధానంగా వైసీపీ నేతల అక్రమాలు, అవినీతి వ్యవహారాలు తవ్విన కొద్దీ బయటకు వస్తున్నాయనేది అటు Chandrababu నాయుడు ఇటు పవన్ కళ్యాణ్లు కూడా స్పష్టంగా చెప్తుండడంతో గత ప్రభుత్వంలో జరిగినటువంటి అక్రమాల వ్యవహారం పైన ఇవాళ ప్రత్యేక దృష్టి పెట్టినట్లుగా కూడా స్పష్టమవుతుంది. అయితే వైసీపీ హయాంలో ఉత్తరాంధ్రను తన సంస్థానంగా ఏలినటువంటి విజయసాయిరెడ్డితో పాటుగా పలువురు వైసీపీ నేతల భూ దోపిడీ లెక్క తేల్చే పనిలో పడినట్టుగా కూడా తెలుస్తోంది. సో విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాలో సుమారు దాదాపుగా నలభై వేల ఎకరాల ప్రభుత్వ, ప్రైవేటు భూములను నాటి ప్రభుత్వ పెద్దలు కొంత వశం చేసుకున్నారనేది కూడా ఇవాళ కూటమి సర్కార్లో ఉన్నటువంటి నేతలు అక్కడ వ్యవహారం పైన ప్రత్యేకంగా పనిచేస్తున్నటువంటి టీం ప్రత్యేకంగా ప్రాథమిక నివేదికతో పాటుగా తేల్చినట్టుగా తెలుస్తుంది. అయితే అమాయకులను బెదిరించి కేసులు పెడతామని హెచ్చరించి భూములను లాక్కున్నట్లుగా కూడా ఇప్పటికే అనేక ఆరోపణలు గత ప్రభుత్వం హయాంలో ఉన్నటువంటి అంశాలపైన ఉన్నాయి. మరోవైపు విశాఖ మాజీ ఎంపీపీ ఎంవివి సత్యనారాయణ, ఆయన అనుచరుడుగా ఉన్నటువంటి వెంకటేశ్వరరావులు వేల కోట్ల ఆస్తులను, స్థలాలను సంపాదించుకున్నట్లు కూడా పెద్ద ఎత్తున ఆరోపణలు ఉన్నాయి. వీరిపైన కేసులు కూడా నమోదైనాయి అప్పట్లోనే. ఇప్పటికే అరెస్టు భయంతో ఇద్దరు కూడా పరారైపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు మాజీ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిగా ఉన్నటువంటి కేఎస్ జవహర్ కూడా వేల ఎకరాలకు అడ్వాన్సులు ఇచ్చి రిజిస్ట్రేషన్లు చేయించుకున్నారనే ఆరోపణలు కూడా ఉన్నాయి. సో ఇవాళ అసైన్ ల్యాండ్లను కొనుగోలు చేసినట్లుగా ఇప్పటికే ప్రభుత్వానికి ఫిర్యాదులు అందాయి. దీంతో ప్రభుత్వం ఏం చేయబోతుంది అనేది ఇవాళ ఆసక్తికరంగా మారింది. ఈ విషయం పైన ప్రభుత్వం విచారణకు ఆదేశిస్తే ఖచ్చితంగా విజయసాయిరెడ్డి, ఎంవివి సత్యనారాయణ, జి వెంకటేశ్వరరావుల పైన కూడా వాళ్ళందరికీ కూడా మరిన్ని ఇబ్బందులు తప్పుగా తెలుస్తుంది. సో ఇప్పటికే కొంతమంది వైసీపీ నేతలు ఈ భయంతో పరారైపోయారు. ఇట్లాంటి సందర్భాల్లో విశాఖ, ఉత్తరాంధ్రకు సంబంధించినటువంటి వైఎస్ఆర్సీపీ నేతలందరి గుండెల్లో ఇవాళ రైళ్లు పరిగెత్తున్నాయి. మరోవైపు కొంతమంది వైఎస్ఆర్సీపీ నేతలు పార్టీ మారేందుకు కూడా కొంత ఇప్పటికే సన్నాహాలు చేసుకుంటున్నటువంటి వ్యవహారం కూడా ఉంది. ఇట్లాంటి సందర్భాల్లో ప్రధానంగా వైఎస్ఆర్సీపీ నేతల్లో ప్రస్తుతం అక్కడ ప్రభుత్వం ఏ ఆంధ్రప్రదేశ్లో మారటం, మరోవైపు కూటమి ప్రభుత్వం అక్కడ విశాఖలో జరుగుతున్నటువంటి ల్యాండ్ మాఫియా పైన కొంత ప్రధానంగా ఫోకస్ చేసినట్టు తెలుస్తుంది. ప్రత్యేక టీం రంగంలో దిగి కొంత జ్యుడిషియల్ ఎంక్వైరీ కానీ లేదంటే కనుక ఆ తరహా విచారణలు కనుక చేపడితే స్పష్టంగా వాళ్ళ బాగోతాలు బయటకు వచ్చే అవకాశం ఉందనే భయం ఇవాళ ప్రధానంగా వాళ్ళని వెంటాడుతోంది. ఇట్లాంటి సందర్భాల్లోనే వైఎస్ఆర్సీపీ నేతలందరూ కూడా ప్రస్తుతానికి తట్టాపుట్టా సర్దుకొని చాలామంది నేతలు పరారైపోయినట్టుగా చెప్తున్నారు. మొత్తం మీద విశాఖ కేంద్రంగా జరిగినటువంటి భూ దోపిడీని అరికట్టేందుకు Chandrababu నాయుడు అట్లాగే జనసేన అధినేతగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ దాని మీద కొంత సీరియస్గా వర్కౌట్ చేసినట్టు తెలుస్తుంది. మొత్తం మీద ఖచ్చితంగా గత ప్రభుత్వంలో జరిగినటువంటి భూ దోపిడీ అంతా కూడా నిగ్గు తేల్చే అవకాశాలు త్వరలోనే ఉన్నట్టుగా మనకైతే వార్తలు వినిపిస్తా ఉన్నాయి. సో మీరు కూడా విశాఖలో భూ దోపిడీ జరిగింది లేదంటే కనుక అక్రమాలు నిగ్గు తేల్చాలి అని అనుకుంటే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag U.